అంటే ఇక పిప్పటిపల్లి గ్రామము, రాయికోడ్ మండలు. ఇక ఈ చిన్నపిల్లలు నేను అంగన్వాడి ఆయమ్మను. రోజు వినా ఇట్లా చెయ్యరు కానీ ఒక నెలకు, ఏడాదికి, సంవత్సరంకు ముందుగా గిన 3 సార్లు 2 సార్లు చేసిండ్రు. మరిగా దాన్ని నా భర్త ఉండే కడిగేసిండు, కాలబెట్టిండు, పోయింది. ఇప్పుడు గిన మళ్ళీ ఈ రోజు నేను వచ్చేటాళ్ళకి అట్లాగే చేసిండ్రు. పోయినసారి విన సంవత్సరము సర్పంచ్కి చెప్తే గిన ఏం చెయ్యాలి, నేను చూడలేదు కదా అని అన్నాడు ఆయన విన. ఇప్పుడు విన వేరేళ్ళకి విన చెప్తే విన ఉన్నారు పెద్ద మనుషులకు, డివిజన్లకు వాళ్ళకు చెప్తే గిన ఎవరికి ఏం చెయ్యాలని మాట మాట్లాడుతున్నారు ఉన్నారు. ఇప్పుడు ఆ చిన్న పిల్లలకు ఇసుకునుకుని నచ్చేటాళ్ళకే ఆ ఉయ్యాలు వేసి నేను కడదామని ఊపదామంటాళ్ళకే వాళ్ళు విన భయపడి తల్లిదండ్రులు విన దోలిష్టలే లేరు. మరి నేను గిన ఎట్ట చెయ్యాలి అని అర్థం కాకచ్చిందని ఇక నేను ఇక కాల పెట్టిన గుడ్లు, పసుపు, నిమ్మకాయలు ఒక పక్కకు పెట్టిండ్రు. మళ్ళా లుంగి కట్టిపోయిండ్రు, ఒక కిట చీర కట్టిపోయిండ్రు. అవి గిట్ట నేను ఏం చెయ్యాలి నాకు అర్థం కాక ఇక నేను ఇక నా ఒకరికి ఇట్లా కాలబెట్టి ఇక ఇట్లా అంతా ఇది చేస్తున్న సారు, నాకేం తెలియదు, ఇక నేను మూగ మనిషిని అని చెప్తుంది.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఎన్ని రోజుల నుండి అంటే 2 సంవత్సరాలు అయ్యి. ఇప్పుడు మళ్ళా వచ్చి ఇప్పుడు మొన్న పున్నం సంధి ఏండ్ల కట్టి ఇప్పటికి 3 సార్లు కట్టిర్రు.
ఎన్నిసార్లు కట్టారు ఇప్పటికి? ఎవరికైనా చెప్పినావమ్మా?
చెప్పినా కానీ వాళ్ళు ఏం చేస్తారని మేమేం చేస్తామని అన్నారు. సర్పంచ్కి చెప్తే గిన్న నేనేం చేతు చూడండి అని అన్నాడు సర్పంచ్. గిన్న ఎవరికి చెప్తే గిన్న ఇట్లా చూసి ఇట్లా పోయిండ్రు. ఇప్పుడు నా భర్త చనిపోయిండు, ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి అని ఇట్లాగా వేరే వాళ్ళకంతా చూపిస్తే ఇక్కడ చూస్తున్నారు, పోతున్నారు, ఏం చెయ్యాలని అర్థం కాక వచ్చింది. ఇక నేను గిన ఇక భయపడి ఇట్లా చేసిన అని చెప్తున్నా అంతే.
వచ్చి కఠిన చర్యలు తీసుకోమని చెప్తున్నాను.
సరే, ఊరు పెద్ద మనుషులు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, మీరు చెప్పిరంట కదా, మీరు చూసారా?
మేము ఈ కట్టంగా అయితే చూడలేదు, ఉన్న మాట వాస్తవము. ఇక్కడ కట్టిపోయింది, ఇవి కాలబెట్టింది, 2-3 సార్లు కాలబెట్టింది కూడా చూసినాము. ఇప్పుడు పొద్దున కూడా ఈరోజు పొద్దున కూడా దానికి తాడుకు అవి కవర్ల బ్లాక్ కవర్ల వేసి నిమ్మకాయలు ఏమో అందులో ఉండేనో ఏముండేనో అవి అయితే మేము చూడలేదు. ఆ కవర్లు అయితే కట్టినవి ఉండే. ఇట్లా అమాస పున్నంకు చేస్తున్నారని ఫస్ట్ సెంటర్ అంగన్వాడీలో ఆయమ్మ చెప్తున్నది. ఇట్లా ఎన్నిసార్లు చేయాలని ఆమె బాధపడుతున్నది. పిల్లలకు కూడా స్కూల్కు తోలియాలంటే భయం అవుతున్నది అని ఆమె అంటున్నది.
సార్ మీరు చూసారా సార్?
చూసినాం సార్. ఇప్పటికీ ఎల్లగడ్డ పున్నం నుంచి 2-3 సార్లు అయిందంట ఇట్లనే. ఈరోజు అయితే చూసినాము. అశోక్ ఇక్కడ దా. ఇట్లా గుడ్లు ఇట్లా పసుపు ముగ్గులేసి గుడ్లు పెడుతున్నారు, మళ్ళా నిమ్మకాయలు పెడుతున్నారు, రాళ్ళు కడుతున్నారు. అంతే సార్.
ఏమన్నా చుట్టుపక్కల పబ్లిక్ పిల్లలు అలాంటి వాళ్ళు ఉండి ఆమె ఏం చెప్తుందంటే సీసాలు వాళ్ళు కొడుతున్నారు, తాగుతున్నారు, అలాంటివి కూడా జరుగుతుంది అంటారు.
ఉంటారు,
ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా అలాంటి వాళ్ళు చేస్తున్నారా?
నైట్లో ఉంటారు ఇక్కడ పోర్లు.
సరే, మీరు చూసిరా సార్?
చూసినాం సార్. చూసి మేము వచ్చి చూసిన దాకా కాల పెట్టేస్తున్నారు. ఆయమ్మ వచ్చింది, కాల పెట్టేస్తుంది. నిమ్మకాయలు, కొబ్బరికాయలు, లుంగి, మిరపకాయలు అవన్నీ ఉండే. అవన్నీ ఉండే వరకు ఇక పిల్లలు వచ్చారు. పిల్లలు మారిపోయారు భయపడ్డారు చూసి. ఆయమ్మ ఏం ఎవరికి ఏం చెప్పుకోలేక కాల పెట్టేసింది. కాల పెట్టేసేసరికి ఇక కడిగేస్తున్నారు. ఇప్పటికైతే మేము చూసింది అంత ఇక. కానీ నైట్ పూట మాత్రం అక్కడ కమిటీ అది
అంబేద్కర్
అంబేద్కర్ కట్ట కాడ మొత్తం ఊతాపు ఉంది. కమిటీలు ఉంది. కమిటీల దగ్గర 10-15 మంది పోరగాళ్ళు ఉంటారు నైట్ పూట. నైట్ ఏ నైట్ దాకా ఉంటారో తెలియదు. మరి వాళ్ళకి అడిగితే తెలుస్తుందా? మరి మనకు అంతే చూసింది ఇక.
సరే సార్.
పోదామా?